Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
మొసలి కోతి అనగనగా ఒక అడవిలో ఒక కోతి, ఒక మొసలి స్నేహితులు. నీళ్లల్లో ఉండే మొసలికి నేలమీద ఉండే కోతికి ఎలా పరిచయం అయ్యింది అంటారా? అది ఎవరికీ తెలీదు. ఎలాగో పరిచయం అయ్యింది. కోతి ఇల్లు ఒక చెట్టుమీద ఉండేది. ఆ చెట్టు పక్కనే ఒక నది ఉండేందు. నదిలో మొసలి ఇల్లు. రోజు కోతి చెట్టుమీద, మొసలి నీళ్లల్లో ఉంటూ నే కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి. ఇద్దరి స్నేహం చూసి అడవిలో జంతువులు ఆశ్చర్యపోయేవి. కోతికి అడవిలోని వేరే కోతులు మొసలిని నమ్మద్దని సలహా ఇచ్చేవి. మొసలి మాంసం తింటుంది, ఎప్పుడైనా నిన్ను కూడా తినేస్తుంది అంటూ జాగ్రత్త పాడమని చెప్పేవి. కాని కోతికి మొసలి మీద నమ్మకం ఉండేది. అందుకనే వాళ్ల స్నేహం చాలా రోజులు కొనసాగింది. ఒకరోజు ఈ విషయం మొసలి భార్యకి తెలిసింది. ఏంటిది, నిజామా? నీకు ఒక కోతితో స్నేహముందా అని ఒకరోజు మొసలిని అడిగింది. మొసలి ఒప్పుకుంటూ, అవును, చాలా రోజులుగా పరిచయం ఉంది. కోతి చాలా తెలివైనది, నాకు చాలా విషయాలు చెప్తుంది అన్నాడు. మొసలి భార్య, కోతి గుండె చాలా బాగుంటుందట. నువ్వు ఆ కోతిని చంపేస్తే మనం ఇద్దరం కోతి గుండెకాయని పంచుకుని తినచ్చు అంది. మొసలికి భార్యమీద పిచ్చి కోపం వచ్చింది. కోతికి నాకు చాలా మంచి స్నేహం ఉంది. స్నేహితుడిని ఎలా చంపమంటావు అని కోపంగా అడిగాడు. భార్య మూతి ముడుచుని కూర్చుంది. పట్టించుకోకుండా మొసలి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. మొండి భార్య ఊరుకుంటుందా? పట్టు వదలకుండా రోజూ పోరు పెట్టింది. తిండి తిప్పలు మానేసి ఒక మూల కూర్చుని రోజూ పోరు పెట్టింది. మొసలికి మనశ్శాంతి లేకుండా చేసింది. చివరికి నస భరించలేక ఒకరోజు మొసలి ఒప్పుకున్నాడు. సరే, ఈరోజు సాయంత్రం కోతిని తీసుకుని వస్తాను, నీకు నచ్చినట్టు కాని అని కోతి ఉండే చెట్టువైపుకి బయలుదేరాడు. కోతిని చెట్టు మించి దిగి రమ్మని ఒప్పించడం ఎలా? అందుకని ఒక పథకం వేశాడు. చెట్టు కింద నుంచుని కోతిని పిలిచాడు. కోతి బయటికి వచ్చింది. మొసలిని చూసి సంతోషంగా పలకరించింది. మొసలి కోతితో, మన స్నేహం గురించి నా భార్యకు చెప్పాను. నా భార్యకి చాలా ఆనందం కలిగింది. నిన్ను ఈ రోజు భోజనానికి తీసుకురమ్మంది అని ఆహ్వానించాడు. కోతి సంబరపడింది. సరదాగా మొసలి ఇంటికి భోజనానికి వెళ్లి మొసలి భార్యను కూడా కలవచ్చని ఒప్పుకుంది. కాని నీళ్లల్లో వెళ్లడం ఎలా? మొసలి తన వీపు మీద కూర్చోపెట్టుకుని తీసుకుని వెళ్లి తిరిగి తీసుకువస్తాను అంది. కోతి చాలా ఉత్సాహంతో వచ్చి మొసలి వీపు ఎక్కి కూర్చుంది. మొసలి నీళ్లల్లో ఈదుతూ కోతిని తన ఇంటివైపుకు తీసుకువెళ్లాడు.
దారిలో మొసలి ఏడవడం మొదలెట్టాడు. కోతికి ఆశ్చర్యం వేసింది. ఎందుకు ఏడుస్తున్నాడని మొసలిని కనుక్కుంది. మొసలి ఏడుపు ఆపలేదు. కోతి చాలా అడిగింది. మొత్తానికి నది మధ్యలో కొన్ని రాళ్ల మీదకి ఆగి ఇద్దరు మాట్లాడుకున్నారు. భోజనానికి పిలిచింది అబద్ధమని, మొసలి తన భార్య కోతిని తిందామని ఈ పథకం వేశారని నిజం చెప్పేశాడు మొసలి. ఈ మాట విన్న కోతికి ఒక్కసారి గుండెలాగిపోయినంత పని అయ్యింది. ఎలాగరా ఇందులోంచి బయటపడడం అని ఒక పక్క, అసలు అందరూ చెప్తున్నా వినకుండా ఈ మొసలిని ఎలా నమ్మానని అని మరో పక్క, బుర్రోలో ఒకటేసారి ఆలోచనలు తిరిగాయి. నమ్మక ద్రోహం జరిగినందుకు దుఃఖం, ప్రాణాలు పోతాయేమోనని భయం, ఎలా తప్పించుకోవాలని ఆందోళన, ఎన్ని రకరకాల భావాలు ఒకటేసారి కలింగుంటాయో మీరు ఆలోచించగలరు. కాని కోతి చాలా తెలివైనది. అంత సులువుగా ప్రాణాలు వాదులుకుంటుందా? ఈ భావాలేమీ మొసలికి తెలియనివ్వలేదు. గట్టిగా నవ్వడం మొదలెట్టింది. మొసలి కన్నీళ్లు నవ్వుతున్న కోతిని చూసి ఆగిపోయాయి. ఇది ఊహించలేని రియాక్షన్ కదా. కోతి మొసలితో అంది, ఓస్, ఇంతేనా? దీనికి ఎందుకు ఏడుస్తున్నావు? ముందు చెప్తే నేనే నీకు నా గుండె తెచ్చి ఇచ్చేవాడిని. కాని ఇప్పుడు అది నా దగ్గర లేదు. నా ఇంట్లో భద్రంగా దాచివచ్చాను. మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్తే చెట్టులోంచి నా గుండె తీసుకొచ్చి నీకు ఇస్తాను. నువ్వు నీ భార్య హ్యాపీగా తినచ్చు అంది కోతి. మొసలి కోతి మాటలని నమ్మేసింది. కోతిని తిరిగి ఇంటికి తీసుకుని వెళ్ళింది. కోతి అమ్మయ్యా అనుకుని ఒక్క గెంతు గెంతి మొసలి వీపు మీంచి చెట్టు ఎక్కేసింది. ఇంట్లోకి వెళ్లి సడి చప్పుడు చేయకుండా కూర్చుంది. అలా ప్రాణాలు కాపాడుకుంది. మొసలి చాలాసేపు ఎదురుచూసి మొత్తానికి కోతిని పిలిచింది. కోతి కొమ్మ మీదే కూర్చుని, గుండె లేదు ఏమీ లేదు. అసలు నీలాంటి మొసలితో నాకు స్నేహమే వద్దు. ఇంకెప్పుడూ నాకు కనిపించకు అని కోపంగా చెప్పింది. మొసలి తల దించుకుని వెళ్ళిపోయింది. నీతి చెడువాళ్లతో స్నేహం ఎప్పుడూ చెడే చేస్తుంది. అలాంటి వారితో మనం దూరంగా ఉంటేనే మంచిది. చెడు మనుషులతో స్నేహం ఎన్నడూ మంచిది కాదు. నమ్మకాన్ని వాడుకుని మోసం చేసేవారిని వదిలి దూరంగా ఉండాలి. తెలివిగా ఆలోచిస్తే ఎంతటి ప్రమాదం నుంచైనా తప్పించుకోవచ్చు. మీరు కోతి స్థానంలో ఉంటే ఏమి చేస్తారు? ఈ కథలో ఉండే నీతి మీ జీవితంలో ఎప్పుడైనా ఎదురైందా? ఇలాంటి మిత్రుల నుండి ఎలా దూరంగా ఉండాలి? ఈ కథలో మీరే ఒక నీతి ఊహించండి. కామెంట్ చేయండి. ఈ ప్రశ్నలన్నింటికీ జవాబులు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Thank you for watching this video and thank you for your love and support.
For more videos, please like, share and subscribe to my channel and support me. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.